Hi friends, welcome to my channel. ఇప్పుడైతే సోషల్ మెథడాలజీకి సంబంధించి కొన్ని క్వశ్చన్ and answers అయితే చెప్పుకుందామండి. ఫస్ట్, బోధనా పద్ధతి ఎంపికకు ఆధారమైన విషయం అంటే పాఠ్యాంశ స్వభావం, విద్యార్థుల వయస్సు. పై రెండు కూడా కరెక్ట్ ఆన్సర్లేనండి. ఈ పద్ధతిలో విద్యార్థి యొక్క క్రియాశీలక జ్ఞాన రంగానికి పరిమితమైనది అంటే ఉపన్యాస పద్ధతిలో విద్యార్థి యొక్క క్రియాశీల జ్ఞాన రంగానికి పరిమితమైనది ఉపన్యాస పద్ధతిలో. థర్డ్, విద్యార్థి స్వీయ అభిప్రాయ వ్యక్తీకరణకు అవకాశం కల్పించిన బోధనా పద్ధతి చర్చా పద్ధతి. నెక్స్ట్, ఫైవ్ ఈ ఇన్స్ట్రక్షనల్ మోడల్లో అభ్యాసకులు కొన్ని అంశాలను అవగాహన చేసుకున్న తర్వాత అభ్యసన పరిధిని విస్తృతపరచుకోవడానికి తగిన సామర్థ్యాలు అభివృద్ధి పరచుకోవడానికి అవకాశం కల్పించడం ఏ సోపానంలోని భాగం అంటే ఎలాబరేట్. ఎలాబరేట్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, విద్యార్థి అనుభవం ద్వారా జ్ఞానాన్ని సంపాదించేందుకు దోహదపడే బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. పరిశీలన ఆధార అభ్యాసంనకు వీలు కల్పించినవి పైవన్నీ అంటే ప్రయోగశాలలు, క్షేత్ర పర్యటనలు, సామాజిక survey. Next, five E instructional మోడల్లో తరగతి గదిలో అభ్యాసకుని భావనల అవగాహన విస్తృతంగా పెరిగేలా, లోతైన అవగాహన కల్పించేలా ఉపాధ్యాయుడి బోధన కొనసాగాలి. అవగాహన అయిన అంశాలను అన్వయింపజేయాలని తెలియజేయు సోపానం ఎలాబరేట్. శక్తివంతమైన కృత్యానికి ఉండవలసిన లక్షణాల్లో ఒకటి కానిది కఠినత్వం. ఫైవ్ ఈ ఇన్స్ట్రక్షనల్ మోడల్లో అభ్యాసకులు తాము నేర్చుకోవలసిన అంశానికి సంబంధించిన తగిన వాతావరణ కల్పన, సమాచార సేకరణ, వ్యవస్థీకరణ చేసే అవకాశాలు అన్వేషించడం ఏ సోపానంలోని భాగం అంటే ఎక్స్ప్లోర్. సహకార అభ్యసనం ఈ బోధనాభ్యసన ప్రక్రియను ఉద్ఘాటిస్తుంది. అభ్యసన కేంద్రీకృత. తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కుటుంబ బడ్జెట్ అను పాఠమును అవగాహన చేయించుటకు అనువైన పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. దిగువ వాటిలో ఏది ఒక యుక్తి? ప్రశ్నించుట. ఈ క్రింది వానిలో ఒకటి నిర్మాణాత్మక ఉప ఉపగమంలోని దశ కాదు అంటే వివరించడం.
తపాలా బిళ్ళలు అను పాఠ్య బోధనకు అనువైన బోధనా పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. నెక్స్ట్, సారాంశం నుంచి దత్తాంశంనకు మరియు తెలియని విషయాల గురించి తెలి తెలిసిన విషయాలకు అనుసరించి బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. జన్మభూమి కార్యక్రమంలో గ్రామసభ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించుటకు ఉపాధ్యాయుడు మాదిరి గ్రామసభను నిర్వహించారు. అతను అనుసరించిన బోధనా టెక్నిక్ ఈ క్రింది వాటిలో ఏది? సిమ్యులేషన్. ఫైవ్ ఈ ఇన్స్ట్రక్షన్ మోడల్లో ఉపాధ్యాయుడు అభ్యాసకుని భావనల అవగాహన ఆలోచనల ఆధారంగా నేర్చుకున్న అంశాలను అవగాహన చేసుకొని భావనలను వివరించుటకు ప్రయత్నం చేయడం ఏ సోపానంలోని భాగం? ఎక్స్ప్లెయిన్. ఈ బోధనా పద్ధతిలో మోడరేటర్ ఆవశ్యకత ఉంది. జట్టు బోధన. ఫైవ్ ఈ ఇన్స్ట్రక్షనల్ మోడల్లో ఉపాధ్యాయుడు విద్యార్థుల అవగాహనను మదింపు చేయడం ఏ సోపానంలో భాగం? ఇవాల్యుయేట్. సాంఘిక శాస్త్రంలో ఒక యూనిట్ను బోధించిన తరువాత అందలి సంఖ్యలను సమీక్షించి సారాంశ రూపంలో విద్యార్థులకు చెప్పు పద్ధతి ఉపన్యాస పద్ధతి. పోస్టాఫీస్ అను పాఠ్యాంశాన్ని అర్థవంతంగా నేర్చుకొనుటకు ఈ బోధనాయుక్తి అత్యుత్తమమైనది క్షేత్ర పర్యటన. విమర్శనాత్మక మరియు నిర్ణయ శక్తిని పెంపొందించే పద్ధతి సమస్య పద్ధతి. బుద్ధుని జీవితానికి సంబంధించిన వివిధ ప్రదేశాలు, వీటిని చూసే పటాలను తయారు చేయడం ప్రాజెక్ట్. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు పాఠ్య బోధనలో భాగంగా గోల్కొండ కోట సందర్శనను ఏర్పాటు చేశాడు. ఆ కోట ఈ రకమైన మూలాధారం పురావస్తు సంబంధ ఆధారం. ఫైవ్ ఏ ఇన్స్ట్రక్షనల్ మోడల్లో అభ్యాసకులు తమంత తాము స్వీయ అవగాహన మదింపు చేసుకోవడం ఏ సోపానంలోని భాగం? ఇవాల్యుయేట్. బిల్లు చట్టంగా మారుట అను పాఠ్యాంశమును బోధించుటకు గాను ఉత్తమమైన యుక్తి అనుకరణ పార్లమెంట్. అనుకరణ పార్లమెంట్. ఈ పద్ధతిలో ఉపాధ్యాయ కేంద్రీకృత అభ్యసన కృత్యాలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. సమ మూలాధార పద్ధతి. ఉత్తమమైన ప్రణాళిక, సరైన బోధనా పద్ధతులు, సరైన ఉపాధ్యాయుల వల్ల విషయాలు సజీవంగా ఉంటాయని తెలిపిన కమిషన్.
సెకండరీ విద్యా కమిషన్. సాంఘిక శాస్త్ర బోధనలో ఈ పద్ధతి ఆచరణ లేదా అనుప్రయుక్త దశలో అనువైనది నిగమన పద్ధతి. మూర్తము నుండి అమూర్తమునకు అనునది ఒక బోధనా సూత్రం. ఈ పద్ధతిలో ప్రతి విషయాన్ని జ్ఞాపకశక్తి నిర్ణయిస్తుంది. నిగమన పద్ధతి. విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవం కలిగించుటకు, ఆహ్లాదకరంగా నేర్చుకొనుటకు మరియు బోధనా అభ్యసన ప్రక్రియలో యాంత్రికతను దూరం చేయడానికి అనువైన యుక్తి క్షేత్ర పని. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు మనము మరియు దత్తాంశం నుంచి సారాంశమునకు అనుసరించే గణిత బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. నెక్స్ట్ జీవిస్తూ నేర్చుకోవాలి. జీవిస్తూ నేర్చుకోవాలి అనే సూత్రంపై ఆధారపడిన పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. ఆచరణ లేదా అనుప్రయుక్త దశకు అనువైన పద్ధతి నిగమన పద్ధతి. అన్ని బోధనా పద్ధతులందు వీటిని ఉపయోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. మూలాధారాలు సామూహిక ఆలోచన, సమిష్టి నిర్ధారణకు సంబంధించిన ప్రక్రియ చర్చ. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వ అధికారాలు అను పాఠ్యాంశం బోధించినప్పుడు ఉపాధ్యాయుడు అధికార భాషకు సంబంధించిన వందవ రాజ్యాంగ సవరణ నిజ ప్రతిని వినియోగించాడు. ఆ ఉత్తర్వు ఏ మూలాధారానికి చెందినది? ప్రాథమిక ఆధారం. సూత్రాలను ఉపయోగించి సమస్య సాధనకు ప్రాధాన్యత ఉన్నప్పుడు ఉపయోగించదగిన బోధనా పద్ధతి నిగమన పద్ధతి. తొమ్మిదవ తరగతి విద్యార్థులకు గ్రామీణ పరిపాలనా సంస్థలు అను పాఠ్యాంశ బోధనకు ఉత్తమమైన బోధనా పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. తక్కువ కాలంలో ఎక్కువ అంశాలను బోధించవచ్చు, ఆర్థికంగా సులువైనది అనే గుణం కల బోధనా పద్ధతి ఉపన్యాస పద్ధతి.
బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థుల క్రియాశీల భాగస్వామ్యమును ప్రోత్సహించే పద్ధతి ఆగమన పద్ధతి. నమూనాలను తయారు చేయడం అనునది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ ఉత్పత్తి ప్రాజెక్టు. ఒక అభ్యాసకుడు ఇతర అభ్యాసకుల అభ్యసనాన్ని మెరుగుపరుచుచున్నాడు అను ప్రవచనం దేనిని సూచిస్తుంది? సహకార అభ్యసనం. ప్రత్యేక అంశం నుంచి సాధారణీకరణకు మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు అనుసరించే గణిత బోధనా విధానము ఆగమన పద్ధతి. పాఠశాల వాతావరణంలోనికి తీసుకురాబడిన జీవిత ఆశయమే project. Ballard. The teaching of geography గ్రంథం రాసిన వారు ఈఈ మక్నీ. పిల్లలకు సూత్రం, నియమం ఏ విధంగా ఉత్పన్నమయ్యిందో అనే విషయ ప్రాధాన్యత లేనప్పుడు నేరుగా సూత్రాన్ని, నియమాన్ని ప్రవేశపెట్టే బోధనా పద్ధతి నిగమన పద్ధతి. సంక్షేమ కార్యక్రమాలు అను పాఠ్యబోధనకు ఉత్తమమైన పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. సంశ్లేషణ పద్ధతిలోని ఒక దోషము ఆవిష్కరణకు అవకాశం తక్కువగా ఉంటుంది. సంశ్లేషణ పద్ధతిలోని ఒక దోషము ఆవిష్కరణకు అవకాశం ఎక్కువ. నెక్స్ట్, థార్న్డైక్ అభ్యసన సూత్రాలపై ఆధారపడిన పద్ధతి ప్రకల్పన పద్ధతి. విద్యార్థి కదలికలకు ప్రాధాన్యమున్న ప్రకల్పన సూత్రం కృత్యాధార సూత్రం. ఈ క్రింది వానిలో సమస్య లక్షణం కానిది విద్యార్థి అవసరాలు తీర్చినది. నెక్స్ట్, సాంఘిక ఉద్గార పద్ధతి సరి అయిన వరుస క్రమం ఏసిబిడి. ఏ ప్రణాళిక, సి నిర్వహణ, బి సంసిద్ధత, డి మూల్యాంకనం. సామాజిక పద్ధతి ద్వారా విద్యార్థుల్లో పెంపొందించేది పైవన్నీ: సహజత్వం, సృజనాత్మకత, స్వీయ ఆలోచన. సాంఘీకృత బోధనా పద్ధతిలో ఉపాధ్యాయుడి పాత్ర స్నేహితుడు, మార్గదర్శకుడు, సహాయకుడు. సాధారణంగా బోధనలో ఏ ఏ అంశాలు ప్రాధాన్యత పొందుతాయి? బోధకుడు, బోధనాంశం, బోధనా వ్యూహం.
సమస్య పరిష్కార పద్ధతి విద్యార్థుల్లో పెంపొందించే ఆలోచన పైవన్నీ. తార్కిక ఆలోచన, విమర్శనాత్మక ఆలోచన, విశ్లేషణాత్మక ఆలోచన. సమస్య పరిష్కార బోధనా పద్ధతిలో విద్యార్థుల ఆలోచనలకు శిక్షణను అన్ని సత్యాసత్యాల నిరూపణలో ఉపకరిస్తూ సమస్యలను పరిష్కరించుటకు సహాయకారిగా ఉండే బోధనా పద్ధతి ఆగమన నిగమన పద్ధతి. తోటల పెంపకం అనునది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ. ఉత్పత్తి ప్రాజెక్టు. ఉత్పత్తి ప్రాజెక్టు. ఈ క్రింది వాటిలో పరిశీలనాధార అభ్యసన సాంకేతికం సిమ్యులేటింగ్ సిమ్యులేటెడ్ టీచింగ్. ఒక పిల్లవాడు మామిడి పండు తిని రుచిగా ఉందని అనుభూతి పొంది మామిడి పండ్లన్నీ రుచిగా ఉంటాయని సాధారణీకరించినట్లయితే దానిని ఈ పద్ధతిగా చెప్పవచ్చు. ఆగమన పద్ధతి. విద్యా సాధనను మెరుగుపరచుటలో కీలకమైన పాత్ర పోషించునది ప్రభావవంతమైన చదివే అలవాట్లు. ప్రకల్పన పద్ధతి ప్రాజెక్టు పద్ధతి నిర్వహణలో వివిధ పనులను విద్యార్థులకు కేటాయించడం ఏ స్థాయికి చెందుతుంది? పరిస్థితిని కల్పించుట. ఉపాధ్యాయులు చాలా చురుకుగా క్రియాశీలురుగా ఉండే బోధనా పద్ధతి పైవన్నీ. కథా పద్ధతి, ఉపన్యాస పద్ధతి, వనరుల పద్ధతి. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం అపెప్ ఆరు సూత్రాలతో ఒకటైన వైయక్తిక పని, జట్టు పని, తరగతి మొత్తం పనిని ప్రోత్సహించడం ఈ బోధనా పద్ధతికి చెందును. కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ పదజాలాన్ని అభివృద్ధిపరచడం అనునది ఈ రకమైన ప్రాజెక్టును ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ. శిక్షణ ప్రాజెక్టు. ఈ క్రింది వానిలో ఉపన్యాస బోధనా పద్ధతిని ఉపయోగించే సందర్భం పైవన్నీ. విస్తృతమైన విషయ జ్ఞానం అందించడానికి, పునఃసమీక్షించడానికి, అనుమానాలు నివృత్తి చేయడానికి. తరగతి గది వెలుపల విధానానికి ఉదాహరణ విమర్శనాత్మక ఆలోచన. నెక్స్ట్ విద్యార్థులు తమంతట తాము పాఠ్యాంశాలని అభ్యసించే పద్ధతి స్వీయ అభ్యసనం. విద్యార్థులు తమంతట తాము పాఠ్యాంశాలను అభ్యసించే పద్ధతి స్వీయ అభ్యసనం. విద్యార్థులలో అభ్యసన నైపుణ్యాలను పెంపొందించడానికి ఉపయోగించే విధానము కార్యకాల కార్యశాల విధానం. స్వీయ జ్ఞాన నిర్మాణానికి ప్రోత్సహించే విధానం భాగస్వామ్య బోధన. పటాలను గీయడం అనున్నది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ శిక్షణ ప్రాజెక్టు. సమస్య పరిష్కారానికి సమూహం అంతా కలిసి ఏకగ్రీవంగా ఒకే విధమైన అభిప్రాయాన్ని సూచించడానికి చేసే ప్రయత్నం ఈ పద్ధతిలో భాగం చర్చా పద్ధతి. ప్రయోగాలను నిర్వహించడం అనేది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ శిక్షణ ప్రాజెక్టు. ఒకరి ఆలోచన కంటే ఇద్దరి ఆలోచనలు మంచివి అని సామెతను సమర్థించే బోధనా పద్ధతి చర్చా పద్ధతి. ఫ్యాక్టరీలో నమూనాలు తయారు చేయడం అనేది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ ఉత్పత్తి ప్రాజెక్టు. అభ్యసన ఫలిత సంసిద్ధత సూత్రాలపై ఆధారపడి జ్ఞాన నిర్మాణం చేస్తుందనే లక్షణం గల పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. ఈ బోధనా పద్ధతిలో ఉపాధ్యాయుడు తన ఆలోచనలు, భావాలు అనర్గళంగా మాటల రూపంలో వ్యక్తపరుస్తాడు ఉపన్యాస పద్ధతి. పాటలు పాడడం అనేది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ శిక్షణ ప్రాజెక్టు. సాంఘిక అధ్యయనాలలో అత్యంత విలువైన బోధనా పద్ధతి చర్చా పద్ధతి. చిత్రాలను గీయడం అనేది ఈ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ శిక్షణ.